హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానంటే, ఈరోజు నేను వచ్చేసి రైస్ తోటి పాయసం చేశానన్నమాట. చాలా చాలా సూపర్గా వీడియో అయితే వచ్చింది. అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగైతే టేస్ట్ ఉంది. చాలా బాగుంది టేస్ట్. అంటే మనం ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా కాస్త డిఫరెంట్గా అవే ఇంగ్రీడియంట్స్ మార్చలేదు, కానీ నా స్టైల్లో చేశాను కాబట్టి చాలా టేస్టీగా ఉంది. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా అలాగే ఏదైనా పండగైనా కూడా ఈ విధంగా కనుక చేసి పెడితే తప్పకుండా మళ్ళీ ఈ రెసిపీ ఎలా చేశారు ఏంటి అని అడిగి వాళ్ళు తెలుసుకుని వెళ్ళి వాళ్ళు కూడా చేసుకునేలాగైతే టేస్ట్ ఉంది. చాలా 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 టేస్టీగా ఉంది. At the same time video అయితే చాలా సూపర్గా వచ్చింది. వీడియో ఎంజాయ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకటి ఇప్పుడు మనం చేసుకోబోతున్న పాయసం వచ్చేసి రైస్ తోటి చేసుకుంటున్నామండి. దానికి సంబంధించి ఇక్కడ నేను ఈ బాస్మతి రైస్ అయితే ఈ మాత్రం తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ అనుకోండి కొలతకి. ఈ హాఫ్ కప్ ఏదైతే రైస్ తీసుకున్నానో దాన్ని ఒక 2 టైమ్స్ కడుగుతాను. ప్రస్తుతానికైతే నానబెట్టేశాను. ఇది ఒక గంట సేపు నానబెట్టేసి అప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. అవి నానిన తర్వాత మనకి పాలల్లో ఉడకబెడతాం కాబట్టి అవి బాగా ఉడుకుతాయి. ఈ నానిన తర్వాత కలుస్తాను. ఓకే అండి, ఒక హాఫ్ అన్ అవర్ అనేసి అన్నాను కదా, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మన రైస్ వచ్చేసి ఈ విధంగా నానిని అనమాట, నానిపోయి ఉన్నాయి. రైస్ ఇలా పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే 1 లీటర్ వచ్చేసి నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను అనమాట. ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ని నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ స్టవ్ మీద ఉడకడానికి పెట్టేస్తున్నాను. ఇది పొంగు వచ్చిన తర్వాత మనము మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేద్దాము. అయితే ఈ పొంగు వచ్చే లోపల ఇంకా ఏం చేసేది ఉందో అది కూడా మీకు చూపిస్తాను.
కొన్ని పాలు ఇక్కడ మరగడానికి పెట్టేశాను కదా. ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఒక హాఫ్ రైస్ తీసుకున్నాను ఇక్కడ. ఇవి వచ్చేసి మిక్సీలో వేస్తున్నాను. అలాగే ఇదే వాటర్ కూడా మిక్సీలో వేసుకుంటున్నాను. అలాగే ఇదే మిక్సీలో ఇది చూడండి, ఇది వచ్చేసి జీడిపప్పు. జీడిపప్పు కూడా సుమారు మనము రైస్ ఎంత వేసామో అంత జీడిపప్పు వేసి ఇదిగోండి, మిక్సీలో నేను జీడిపప్పు వేసాను కదా, సుమారు మనము రైస్ ఎంత ఉందో అంత జీడిపప్పు వేసాను. ఆ తర్వాత ఒక మూడు యాలక్కాయలు వేసాను దీంట్లో. ఎలాగే యాలక్కాయలు మనం వేయాల్సింది ఉంది కనుక ఇక్కడ దీంట్లోనే వేసేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీని మనము బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి దీన్ని. ఇదిగోండి, మన పాలు వచ్చేసి పొంగు వచ్చేసినాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీంట్లో నుంచి కాస్త పాలు ఇలాగా తీసి పెట్టుకుంటున్నాను చూడండి ఇక్కడ. దీన్ని ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఆల్రెడీ మనం మిక్సీ కొట్టుకున్న మిశ్రమం ఇక్కడ రెడీగా ఉంది. ఇది కూడా ఎప్పుడు వేయాలో చెప్తాను. ఇప్పుడు నెక్స్ట్ మన రైస్ అండి. రైస్ కాస్త ఇలా ఇరగొట్టేసుకోవాలి దీంట్లోనే రబ్ చేసేసి ఈ విధంగా విరిగినంత కాడికి విరగొట్టుకోండి, పూర్తిగా విరగకపోయినా పర్వాలేదు, రబ్ చేయండి ఈ విధంగా చేసేసి ఇదిగో మన పాలల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ మీడియం ఫ్లేమ్ మీద పాలలోనే ఉడకబెట్టండి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ విధంగా. మనం ఇంకా పంచదార వేయలేదు, ఎందుకంటే మనం ముందే పంచదార వేస్తే రైస్ ఉడకవన్నమాట. అందు గురించి ఇంకా పంచదార వేయలేదు. ఈ రైస్ ఉడికిన తర్వాత పంచదార వేద్దాము. అలాగే మన ఏదైతే Naa Cheti Vanta ఛానల్ ఉందో ఆ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మీలాంటి ఇంకా చాలామంది వ్యూవర్స్ చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. కొన్ని ఈ రైస్ ఉడకబెడుతున్నాను నేను. ఈ రైస్ ఉడికిన తర్వాత ప్రాసెస్ చేద్దాము. ఒక్క 10 నిమిషాల పాటు దీన్ని జాగ్రత్తగా ఉడకబెడదాము.
ఓకే అండి, సుమారు ఒక 20 నిమిషాల నుంచి అరగంట సేపు ఈ రైస్ అయితే ఉడికింది. చూడండి, మనం వేసిన రైస్ కొద్దిగా రైస్ చూడండి పైకి వచ్చేసింది కదా. మనం రైస్ ఎలాగైతే తినడానికి ఉడకబెట్టుకుంటామో అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో నేను మనం ఏదైతే జీడిపప్పు రైస్ ముందు ఇది కొట్టుకున్నాం కదా మిక్సీలో, అది వేసేస్తున్నాను ఇక్కడ. దీనివల్ల మనకి కన్సిస్టెన్సీ చిక్కగా వస్తుందన్నమాట. అలాగే మన కాజు యొక్క ఫ్లేవర్ కూడా మనకి దీంట్లో మన ఈ పాయసంలో వస్తుంది. ఓకే అండి, మనం ఏదైతే జీడిపప్పుని రైస్ యొక్క మిశ్రమం వేసుకున్నామో ఇక్కడ చూడండి చిక్కబడింది. ఇప్పుడు ఈ మూమెంట్లో మనం ఏం చేద్దామంటే ఇందులో షుగర్ వేసేస్తున్నాను చూడండి ఈ మూమెంట్లో. ఇది ఎంత అనేది మీకు స్క్రీన్ పై రాస్తాను నేను, కనుక మీరు దాన్ని బట్టి వేస్తున్నారు. కానీ ఇప్పుడు షుగర్ వేసాం కదా, మళ్ళీ షుగర్ తోటి ఇది పొంగు రావడానికి టైం తీసుకుంటుంది. ఈ లోపల నేను ఇక్కడ మళ్ళీ ఇంకొక పని చేస్తున్నాను. ఇది చూడండి, వెలిగించుకున్నాను. ఇందులో చూడండి షుగర్ వేసేసాను చూడండి ఇక్కడ. షుగర్ వచ్చేసి క్యారమల్ చేస్తున్నాను అన్నమాట ఇక్కడ నేను.
This old man, he played one, he played knick-knack on my thumb with a knick-knack, paddywhack, give a dog a bone. This old man came rolling home.
అంటే ఇది కలర్ మారింది కదా, ఇంకా డార్క్ కలర్ కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. ఈ మాత్రం సరిపోతుంది కలర్.
My shoe with a knick-knack, paddywhack, give a dog a bone.
ఇందులో మనం ఏదైతే పాలు పక్కన పెట్టుకున్నామో ఆ పాలు ఇక్కడ వేస్తున్నాను చూడండి.
Came rolling. This old man, he played three, he played knick-knack on my knee with a Knick-knack, paddywhack, give a dog a bone. This old man came rolling home.
ఏం కంగారు పడకండి, ఇది మళ్ళీ పాలలో కలిసిపోతుంది ఈ పంచదార.
He played four, he played knick-knack on my door with a knick-knack, paddywhack, give a dog a bone. This old man came rolling home.
చూడండి, ఈ మిశ్రమాన్ని ఇప్పుడు నేను మన ఏదైతే payasam దీంట్లో వేసేస్తున్నాను.
He played five, he played knick-knack on my hive with a knick-knack, paddywhack, dog a bone. Man came rolling home. This old man, he played six, he played knick-knack on my sticks with a knick-knack, paddywhack, give a dog a bone. This old man came rolling home.
అలాగే ఫైనల్గా last but not least
Old man, he played knick-knack up in heaven with a knick-knack, paddywhack, give a dog a bone.
కాస్త దీంట్లో ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేయడం వల్ల మన
This
ఏదైతే టేస్ట్ ఉందో అది ఎన్హాన్స్ అవుతుంది.
knick-knack on my gate with a knick-knack, paddywhack, give a dog a bone.
ఇక్కడితోటి మన ఈ పాయసం ఏదైతే ఉందో పూర్తవుతుంది అనమాట.
Rolling
సరిసో.
ఎందుకంటే ఈ క్యారమలైజ్ షుగర్ దీంట్లో కలిపేసి మనము ఉప్పు కూడా వేసేసుకున్నాము కదా.
Old man, he played
ఇక్కడితోటి మన ఈ రైస్ పాయసం ఏదైతే ఉందో ఇది పూర్తయినట్టమాట.
this old man
మీరు ఇలాగా ఎప్పుడైనా సరే ఒకసారి చుట్టాలు వచ్చినప్పుడు లేకపోతే పండగకు ఒకసారి చేసుకొని చూడండి.
once again with a knick-knack, paddywhack, give a dog a bone. This old man came.
చాలా సూపర్గా ఉందండి టేస్ట్, చాలా బాగుంది. అలాగే ఇలాంటి ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.